ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత మహిమాన్వితమైన మరియు ఆధ్యాత్మిక ప్రాంతాన్ని సందర్శించుకోబోతున్నాం. అదే వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ పట్టణంలో వెలిసిన పురాతన శివాలయం. కొడంగల్ బస్టాండ్ నుంచి పరిగి రూట్ వెళ్ళే రూట్లో వెళ్తే మనకు బండెల్లవ్వ టెంపుల్ అయితే వస్తుంది. దానికన్నా ముందు అయ్యప్ప స్వామి టెంపుల్ వెనకాల నుంచి రోడ్డు అయితే ఉంటుందండి. ఆ రోడ్డులో కొద్ది దూరం వెళ్తే మనకు శివాలయం అయితే వస్తుందండి. ఈ మహాశివరాత్రి పర్వదినాన మనం ఇక్కడ ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవడం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. ఈ గుడి ప్రాంగణంలో మారేడు చెట్టు కూడా ఉందండి. అదేనండి బిల్వపత్రము, పత్రి అని కూడా అంటారు కదా, ఆ చెట్టు అయితే ఉంది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ బిల్వపత్రాలను కోసుకొని శివునికైతే నివేదిస్తున్నారండి. సాధారణంగా మనం చూసే శివలింగాలు నునుపుగా ఉంటాయి, కానీ ఇక్కడ శివలింగంపై స్పష్టమైన నిలువు గీతలు కనిపిస్తాయి. వీటిని శాస్త్రోక్తంగా బ్రహ్మసూత్రాలు అంటారు. బ్రహ్మసూత్రలింగం అంటే ఏమిటి? శివలింగంపై ఉండే ఈ రేఖలు సృష్టి, స్థితి, లయాకారుడైన ఆ పరమేశ్వరుని తత్వాన్ని సూచిస్తాయి. ఇలాంటి బ్రహ్మసూత్ర రేఖలు ఉన్న లింగాన్ని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని, మనసులోని కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అత్యంత పురాతన చరిత్ర కలిగిన ఈ శివలింగాన్ని అభిషేకించడం కోసం ఎక్కడెక్కడి నుంచో జనాలైతే తండోపతండాలుగా వస్తున్నారండి. ఈ శివరాత్రి సందర్భంగా కొడంగల్లో భక్తుల కోలాహలం అంబరాన్నంటింది. అభిషేకాలు, అర్చనలతో ఈ ప్రాంతమంతా శివనామస్మరణతో మారుమోగిపోతుంది. మీరు కూడా ఈ ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలంటే ఒక్కసారైనా ఈ క్షేత్రాన్ని దర్శించండి. నా జీవితంలో ఈ రోజైతే రెండు గొప్ప విషయాలు జరిగాయి. ఒకటైతే ఎప్పటి నుంచో నేను చూడాలనుకుంటున్న బిల్వపత్రం వృక్షాన్ని అయితే చూశాను. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ నేను చూడలేదు. ఇంకా రెండో విషయము, స్వయంగా ఆ బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం అయితే చేసుకున్నాను. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆ శివయ్య దర్శనం దొరకదంట. అలాంటిది ఆయనకు ఈ శివరాత్రి రోజున నా చేతులతో అభిషేకం కూడా చేశాను. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. నాతో పాటు ఆ అదృష్టాన్ని మీకు కూడా పంచుదామని ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహా.